Audio Jungle.
నిర్గమకాండం నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం. నిర్గమకాండం నాలుగు పద్నాలుగు.
ఆయన మోషే మీద కోపపడి, లేవీయుడగు నీ అన్నయ్య అయిన అహరోను లేడా?
ఆ ఆ
అతడు బాగుగా మాట్లాడగలిగిన వాడని నేను ఎరుగుదును.
అతను బాగా మాట్లాడగలిగినవాడు.
ఇదిగో, అతడు నిన్ను ఎదుర్కొని వచ్చినప్పుడు
ఇదిగో అతడు నిన్ను ఎదుర్కొని వచ్చినప్పుడు
వచ్చుచున్నాడు. అతడు నిన్ను చూచి తన హృదయమందు సంతోషించు.
అతడు నిన్ను చూచి తన హృదయమందు సంతోషించును. నీ సేవకును చూసినప్పుడు నీకేం కలగాలి? ఏం కలగాలి? అంతేగాని మాడిపోయిన ఆమ్లెట్ మొహం వేసుకొని వీడు ఎందుకు వచ్చాడు? వందనాలండి. సేవకుని చూసినప్పుడు ఏం రావాలి నీకు? ఏం రావాలా? సంతోషంగా అత పోద్ది. సంతోషంగా అత పోద్ది. సౌలు సమూయేలును చూసి సంతోషించలే, సంతోషించలే. ఎందుకంటే ఒక్క రెండు నిమిషాలు లేట్ అయ్యాడు. ఎవరు? సాముయేలు పాస్టర్ గారు. ఎవరు? సాముయేలు పాస్టర్ గారు మొత్తం రెడీ చేశారు. సాముయేలు పాస్టర్ గారు వస్తానని కబురు పెట్టాడు. సోతున్నాడు సోతున్నాడు రావట్లే. ఇక ఆయన వచ్చేదాకా మనం ఆగేది, మనం చేద్దాం ఎక్కుతున్నాడు. ఎక్కడికి? బలి అర్పించడానికి. ఎవరు చేసే పని అది? సేవకుడు చేసే పని, యాజకుని పని అది. అలా చేసే కదా ఉజ్జియా అనే రాజు విర్రవీగి రోషంతో రౌద్రుడై దేవుని దేవుని బలిపీఠం సమీపించి శాపం తెచ్చుకున్నాడు, కుష్ఠరోగం తెచ్చుకున్నాడు. ఒక్క రెండు నిమిషాలు లేట్ అయితే, రెండు నిమిషాలు లేట్ అయితే, ఇప్పుడు ఇద్దరు కార్యక్రమం చెప్తారండి, మేము వస్తాం అయ్యగారు ఒక రెండు నిమిషాలు కూర్చోండి, కూర్చుంటాం. ఆ రెండు నిమిషాలు గంట అవుతుంది, మేము అట్టగా ఓపిక ఉంటాం. అదే రెండు నిమిషాలు మేము లేట్ అయితే, ఏంది అయ్యగారు ఇంకా రాలేదు, ఏంది అయ్యగారు ఇంకా రాలేదు, ఓ అమ్మో ఇంకా రాలేదు ఏంది అయ్యగారు, అమ్మో అయ్యగారు ఇంకా రాలేదు ఏంది అని ఊరు మొత్తం టామ్ టామ్ చేస్తాం. మేము వస్తే మాత్రం ఇంకా చూసుకో, వదకు తేబండి గొర్రె పిల్లలేక అమ్మాయి ఎంత ఒక రెండు నిమిషాలు అయ్యగారు, సరేలే అమ్మ కాసి అమ్మా కొంచెం త్వరగా ఉండండి అయ్యగారు అయిపోయింది అయ్యారు కాస్త అర్థమవుతుంది. రెండు నిమిషాలు మేము లేట్ చేసామనుకో ఇక చూసుకో అగ్గి మీద గుగ్గిలమేక షటపట షటపట రాలిపోతుంటాయి కొంతమందికి. కొంత ఆలస్యం అయితే రెండు నిమిషాలు లేట్ అయ్యాడని చెప్పేసి ఆయన చేసేది మనం చేసేద్దాం అని చెప్పేసి పెద ముసుకేసి పెద బైబిల్ సంకనేసి పాతం చేసామనుకో మూతి పళ్ళు రాళ్ళు బిగుతాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. జాగ్రత్త. రెండు నిమిషాలు లేట్ అయినందుకు తొందరపడ్డాడండి సౌలు.
దేవుని చేత తృణీకరించబడ్డాడు. ఆ రోజు నుండి మరలా ఎప్పటికీ సౌలుని సాముయేలు పాస్టర్ గారు దర్శించలేదని బైబిల్లో ఉంది. ఆ రోజు నుంచి మరి ఎప్పటికీ సాముయేలు పాస్టర్ గారు సౌలుని పరామర్శించడం కానీ పలకరించడం కానీ కలిసినట్టు కానీ లేదు అన్నమాట అక్కడ రాయబడి ఉంది. జాగ్రత్త నడుపులారా, అహరోను మోషేను చూడగానే ఏ ఏం ఫీలింగ్ వచ్చింది? సంతోషం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. సంతోషం కలగాలి నీ సేవకుని బట్టి. మా పాస్టర్ గారికి ఎంత చెప్పినాయండో, అబ్బా అంత అసలు ఏ అసలు ఏంది మా పాస్టర్ గారు, అందుకని ఆ సంఘాన్ని కూడా వెళ్ళబుద్ది కదా. ఏమొస్తుంది? బాధ. బాధ ఎవరిని బట్టి? అంత అంత నొప్పి ఎందుకు వస్తుంది నీకు? అంత నొప్పి ఎందుకు వస్తుంది? జాగ్రత్త. అహరోను మోషేను చూసినప్పుడు హృదయంలో సంతోషించాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మాటలతో పేల లేపలేదు, మనసుతో దేవుని యందు ఆనందించాడు మోషేను చూసినప్పుడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. మోషేను బట్టి సంతోషించాడు, హృదయంలో ఆనందం ఉంది. మోషే నాయకత్వాన్ని బట్టి నూటికి నూరు శాతం అంగీకరించబడి లోబడ్డాడు. మోషే నాయకత్వాన్ని అంగీకరించడానికి కారణం హృదయంలో సంతోషం ఉంది. మోషే నాయకత్వం ఆయన ఏం చెప్పినా మా మేలు కొరకే, మా ప్రయోజనం కొరకే సంతోషించాడు. ఎక్కడ కూడా దుఃఖాన్ని కనపరిచిన దాఖలాలు అహరోను జీవితంలో కనబడవు. ఒక సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం తొందరపడి మాట్లాడే విషయంలో తప్ప, ఆ ఒక్క విషయంలోనే తప్ప మరొక విషయంలో మోషేని ఎక్కడ కూడా తొందరపాటును బట్టి కానీ తోలనాడి కానీ ఎక్కడ కూడా మోషేని తృణీకరించే స్థితి అహరోన్లో కనబడలేదు. దేవుడికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.